Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి ఎగ్కి సంబంధించిన డిష్ అనమాట, Egg masala. Egg masala రైస్లో కూడా తినొచ్చు, మంచిగా పుల్కాల్లో తినొచ్చు, చపాతీల్లో చాలా బాగుంటుంది. సో ఎగ్ మసాలా కర్రీ చేయడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, ఆ తర్వాత మంచి పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ మొత్తం దీంతోనే అవుతుంది కాబట్టి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, టమాటోసు, గరం మసాలా పౌడరు, ఇంకా కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, నూనె అలాంటివన్నీ కామనే కాబట్టి నేను చెప్పట్లేదు, అవన్నీ వేసేటప్పుడు చూపించేస్తాను. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆనియన్స్ని గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. మనం మసాలా మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియనే కాబట్టి మనము దీన్ని రఫ్గా చాప్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఆనియన్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ మొదలు ఉంచుకోకండి, ఈ మొదలు తీసేయాలి. ఇలా తీసేసి మంచిగా రఫ్లీ చాప్ చేసుకొని ఒక మిక్సీ బౌల్ తీసుకొని వేసేసుకుందాం. ఒకవేళ కనుక మీకు మిక్సీ తిరగలేదనుకోండి, అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఆ వాటర్ ఎలా తీసేయాలో కూడా నేను చెప్తాను. ముక్కలన్నీ రఫ్లీ చాప్ చేసేసాం కదా, మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఒకవేళ కనుక మీ దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీగా లేకపోతే ఈ టైంలో ఇందులోనే అల్లం వెల్లుల్లి వేసేసుకొని ఒకేసారి మిక్సీ వేసేసుకోవచ్చు. మనం సెపరేట్గా చేసి పెట్టుకుంటే ఆనియన్స్ వేగిన తర్వాత వేస్తే కూడా బాగుంటుంది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం, చాలు, మిక్సీ ఈజీగా తిరగడానికి అంతే. మరీ పేస్ట్ అవ్వలేదు, కోర్సుగా ఉంది, సరిపోతుంది. మరీ పేస్ట్ అయినా కూడా బాగోదు. ఇంకా మనం స్టవ్ మీద ఇందులో నేను ఎగ్స్ బాయిలింగ్కి పెట్టేశాను.
స్టవ్ వెలిగించేసి ఇందులో ఫస్ట్ మనం ఆయిల్ వేయాల్సిన పని లేదనమాట. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేసాం కదా ఆనియన్స్ పేస్ట్ చేయడం కోసం. ఈ ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మనము డైరెక్ట్గా ఇలాగా రోస్ట్ చేసేద్దాం, డైరెక్ట్గా వేయించుతాం అనమాట. ఇందులో ఉన్న వాటర్ కాంటెంట్ మొత్తం పోయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసామంటే ఇలా బయటకి చింది పడిపోదు అనమాట. సో ఈ వాటర్ అంతా ఎలా వెళ్ళిపోతుందో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారా, ఇందులో మన ఉల్లిపాయల్లో ఆ నీళ్ళ శాతం మొత్తం ఎవాపరేట్ అయిపోయినాయి అనమాట, ఆవిరైపోయాయి. ఇంకా అసలు నీళ్ళే లేవు చూడండి, డ్రై డ్రైగా ఉంది. సో ఈ టైంలో మనము ఆయిల్ వేసుకుందాం, అప్పుడు చిందకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు చక్కగా కలిపేసేసుకుంటే ఇప్పుడు నూనెలో బాగా ఎర్రగా వేగుతాయి ఇవి. అస్సలు ఆనియన్స్ వేగే దగ్గర అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు. బాగా ఎర్రగా ఏగితేనే ఆ మసాలాకి టేస్ట్ అనమాట. సో ఇది బాగా ఎర్రగా ఏగే వరకు వేయించుకుంటూ ఉందాం. మన ఆనియన్స్ మంచిగా వేగుతున్నాయి కదా, ఇందులో మనం ఇప్పుడు పసుపు వేసేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఈ ఉల్లిపాయతో పాటు ఇది కూడా మంచిగా వేగిపోతుంది అనమాట. బాగా రెండు వేగిన తర్వాత అప్పుడు మనం వేయాల్సిన కొన్ని మసాలాలు వేసి టమాటో ప్యూరీ వేద్దాం. మన ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా వేగిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఉప్పు కొద్దిగా వేసుకోండి, కావాలంటే తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా బాగా ఎర్రగా వేగిన తర్వాత మన ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇందులో టమాటో ప్యూరీ కలుపుదాం. అప్పటి వరకు కొద్దిగా ఈ మసాలానే మెయిన్ ఇందులో. సో చాలా పేషెన్స్ ఉండాలి ఇది వేయించుకోవడానికి. మెల్లగా ఎర్రగా వేగనిద్దాం. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగుతుంది కదా, టమాటోస్ అన్నీ రఫ్లీ చాప్ చేసుకున్నాను. దాన్ని మనం మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకేమో ఎగ్స్ ఆల్రెడీ 1 విజిల్ వచ్చింది, ఆఫ్ చేసేసాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత వలుసుకుందాము. ఈ లోపల మనము టమాటోస్ని మంచిగా ప్యూరీ చేసేసుకుందాం.
రెడీ అయిపోయింది. మరీ మెత్తగా అవ్వాల్సిన పని ఏం లేదు, కోర్సుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది కదా, బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ధనియాల పౌడర్ వేస్తున్నాను కొద్దిగా. ఈ ధనియాల పౌడర్ కొద్దిగా ఈ ఆయిల్లో వేగంగానే టమాటో ప్యూరీ వేసేద్దాం. ఈ టమాటో ప్యూరీ నేను కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, రఫ్లీ చాప్ చేసుకున్నాను అనమాట. ఇది దగ్గరకు వస్తే ఉల్లిపాయల పేస్ట్ లాగి కొద్దిగా అయిపోతుంది, బాగుంటుంది అనమాట టమాటోస్ మన ఎగ్స్ కర్రీకి. ఈ వాటర్ అంతా పోయి టమాటోస్ బాగా ఫ్రై అయ్యి దగ్గరకు వచ్చి ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో మొత్తానికి సరిపడ్డ సాల్ట్ వేసాం కాబట్టి త్వరగా అయిపోతుంది. జాగ్రత్తగా దగ్గరే ఉంటూ ఇలా తిప్పుకుంటూ మసాలా మొత్తం ఈ వాటర్ పోయి దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పేషెన్స్ ఉండాలి దీనికి. చూసారా, మన టమాటా పేస్ట్ వేసాం కదా, ఇది ఇలా ఇలా చింది అంతా బయట పడిపోతుంది అనమాట. సో దీన్ని కవర్ చేయాలి. సో కొద్ది కారం వేసేసి కవర్ చేసామంటే మొత్తం ఇందులో వాటర్ అయిపోయి దగ్గర పడే వరకు ఇంకా మళ్ళీ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. కారం మీ టేస్ట్కి అనుసారంగా వేసుకోవాలి. ఒక్కొక్కళ్ళ కారం ఒక్కొక్క థిక్నెస్ ఉంటుంది. సో మూత పెట్టేస్తున్నాను, ఎందుకు చింది మన స్టవ్ మొత్తం పాడైపోద్ది అనమాట. ఇంక పైగా ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం కింద పడిపోతుంది. సో అందుకోసమని కవర్ చేసుకొని చాలా ఫ్రీక్వెంట్గా ఓపెన్ చేసి తిప్పుకుంటూ ఉండాలి, దగ్గరికి రానివ్వాలి, చక్కగా ఫ్రై అవ్వాలి, టమాటోస్ ఉడికిపోవాలి, వేగాలి. ఎగ్స్ని ఉడకబెట్టుకొని అవన్నీ చల్లబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని తొక్కలు తీసేసుకొని కొద్దిగా ఘాట్లు పెట్టుకుందాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే మసాలాలో వేస్తున్నామో ఆ మసాలా అంతా వీటికి పట్టడానికి, లోపల వరకు వెళ్ళడానికి. ఇలా రకరకాలుగా పెట్టుకుంటారు. కొంతమంది ఫోర్క్తో గుచ్చుతారు, చిన్న చిన్నగా పెడతారు. నేను ఇలా పొడుగ్గా పెడతాను. ఎలా అయినా పెట్టుకోవచ్చండి. కాన్సెప్ట్ వచ్చి మనం చేసే మసాలా ఇందులోకి వెళ్ళాలి, అంతే కాన్సెప్ట్. చాలామంది పుల్కాలు మళ్ళీ చేయండి, మళ్ళీ చూపించండి అంటున్నారు. కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ ధన్యవాదాలు.
పుల్కాలు అనేవి నిజంగా చాలా డైలీ చేసుకునేది కదా. ఈ మధ్య మనకి డయాబెటీస్ ఇలాంటివన్నీ వచ్చిన తర్వాత నైట్ పూట రైస్ అసలు అవాయిడ్ చేద్దాం అనుకునే వాళ్ళు, ఇంకా హల్కాగా అంటే ఎక్కువ రాత్రిపూట హెవీగా తినొద్దు అనుకునే వాళ్ళు ఒక 2 పుల్కాలు అయితే ఖచ్చితంగా తింటున్నారు. సో వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి ఈరోజు మన గ్రేవీ ఎగ్ మసాలా కోసంలో ఒక 2 పుల్కాలు చేసి చూపిస్తాను. ఇదైతే ఇంతే ఒలుసుకొని ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. కొంతమంది దీన్ని ముందే ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుంటారు, అలా కూడా తీసుకోవచ్చండి. ఏం లేదు, ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత ఆయిల్లో వేసి కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసేసి వేయించేసి తొక్క మొత్తం ఇట్లా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవడమే. నేను అలా చేయను, ఇంకా ఎందుకు అలా ఎక్స్ట్రా మన గ్రేవీనే అలా కలర్ఫుల్గా ఉంటుంది కదా, మనం వేయంగానే మన ఎగ్ కలరే మారిపోతుంది అనమాట. ఇంకెందుకు మళ్ళీ ఎక్స్ట్రా ఫ్రై అని చెప్పి నేను చేయను. మీరు కావాలంటే చేసుకోవచ్చు, బాగుంటుంది చూడడానికి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అలా చేసుకోండి, బాగుంటుంది. అది ఇప్పుడు ఇవన్నీ వలిసేసుకుందాం. చూసారా మన కర్రీ ఎలా దగ్గరకు వచ్చేసిందో. ఇంతసేపు నేను మూత పెట్టే మగ్గించాను. ఇది చూడండి మూతకి ఎంత ఉందో, అంత చిందుతుంది అనమాట. లేకపోతే మొత్తం స్టవ్ అంతా అయిపోయి మనకి డబల్ పని అవుతుంది. సో పని చేసుకునేటప్పుడు ఎలా చేస్తే మనకు పని తగ్గుతుందా అని ఆలోచించుకొని నీట్నెస్ ఆలోచించి చేసుకోవాలి. ఇంకా చాలా దగ్గరికి రావాలి. టమాటోస్ ఉడికాయి, ఇప్పుడు కొద్దిగా ఆ వేగిన ఫ్లేవర్ ఉండాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసేస్తున్నాను. దీంతో పాటు ఇది కూడా కొద్దిగా మగ్గిపోతే ఇంకా మనం ఎగ్స్ వేసేసుకుందాం. సో గరం మసాలా పౌడర్ వేసేసాం కదా, ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాం అన్నమాట. మగ్గిన తర్వాత ఎగ్స్ వేసామంటే మన కర్రీ అయిపోయినట్టే. చూద్దామా మన గ్రేవీ ఎలా ఉందో. మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది, బాగా ఫ్రై అయిపోయినట్టు లెక్క అన్నమాట. ఇలా అయితే అంత దగ్గరకు వచ్చేసింది కదా. చక్కగా ఇందులో వేయాల్సింది ఇంకేం లేదు, కొద్దిగా వాటర్ వేద్దాం. వేసి మసాలా అంతా చక్కగా కలవాలి ఇలా. ఇప్పుడు ఇందులో మనము ఎగ్స్ మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ కూడా వేసేసి ఒక్కసారి కొద్దిగా ఈ ఉడుకు పట్టిన తర్వాత, ఆల్రెడీ ఇప్పుడు నీళ్ళు పోసిన తర్వాత ఉడుకు వచ్చింది కదా, ఎగ్స్ కూడా వేసాక ఒక్క 5 మినిట్స్ కూడా అక్కర్లేదు, 2-3 మినిట్స్ నుంచి ఆపేయడమే. ఎగ్స్ వేసేసుకుంటున్నా. నేనైతే ఇలాగే వేసేస్తున్నాను కదా డైరెక్ట్గా. మీరు కావాలంటే ముందు ఆయిల్లో వేయించుకో, అది ఎవరెవరి టేస్ట్ వాళ్ళది. ఇలా వేసినా కూడా మంచి కలర్ వస్తాయండి ఎగ్స్. ఇది గ్రేవీ అంతా పడుతుంది కదా, లోపల వరకు వెళ్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎగ్స్ అన్నీ వేసాం కదా, ఇవి డిప్ అయ్యేలాగా కొంచెం మనం అలా పెట్టుకున్నామంటే మంచి కలర్ కూడా మీకు కనిపిస్తుంది అనమాట. కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. మన కర్రీ రెడీ అయిపోయింది, చూద్దామా? ఆహా, గుమ్మగుమ్మలాడే Egg masala curry super. అసలు ఎంత బాగుంటుందో ఇది. రైస్లోకి బాగుంటుంది, మన పుల్కాల్లోకి కూడా బాగుంటుంది అనమాట. ఇది రెడీ టు సర్వ్. ఇంకా ఇప్పుడు దీని మీద కొద్దిగా కొత్తిమీర అయితే ఇప్పుడు వేసేసుకుందాము. దీనిలోకి మరి కాంబినేషన్ పుల్కాస్ అనుకున్నాం కదా, పుల్కాస్లోకి ఇలాంటి మసాలా కర్రీ సూపర్గా ఉంటాయండి. సో ఇదే స్టవ్ మీద ఇది పక్కకు పెట్టేసి ఇది పెట్టేస్తున్నాను. పుల్కాస్ ఎలా చేయాలి ఎలా చేయాలి ఎలా చేయాలని చాలామంది అడుగుతున్నారు కొత్త సబ్స్క్రైబర్స్. ఒక్కటైతే చేసేసాను కదా, మీకు ఫస్ట్ నుంచి మళ్ళా చెప్తాను వేరేది, టెన్షన్ పడద్దు. సో ఇదైతే ఫస్ట్ ఇది చూపించేసి ఇది వేసి ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇది దీనిలో వేస్తాను, పెనం మీద నుంచి పొయ్యి మీద వేస్తాను. ఎందుకు ఆ మాట అన్నప్పుడు అంత నాకు నవ్వు వస్తుంది. రెండో వైపు బాగా వేగాలి, వేగింది చూసుకోండి కొంచెం. మరి పచ్చి పచ్చిదే వేసేస్తే కూడా అవలేదు అవలేదు అంటారు. ఆ టిప్స్ కొంచెం మళ్ళీ ఒకసారి ప్రతిసారి చెప్తూనే ఉంటాను, ఎందుకంటే మీరు అందరూ బెస్ట్ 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 పుల్కాస్ చేయాలని చెప్పి నా కోరిక. చాలామంది చేస్తారులేండి. నేను ఆల్రెడీ ఫుల్ లెంగ్త్ పుల్కాస్ వీడియో చేశాను, ఒకసారి అయితే చూడండి, నా వీడియోస్లో ఉంటుంది, వీలైతే డిస్క్రిప్షన్లో పెడతాను. ఇప్పుడైతే ఇది సెకండ్ సైడ్ కాలిపోయింది, ఇలా వస్తున్నాయి కదా, వచ్చినప్పుడు మనం దీన్ని తీసి ఇలా వేసేయాలి, అదనమాట. ఇలా అవుతుంది. సో దీన్ని తీసి నేను ఒక క్యాజరోల్లో పేపర్ వేసి పెట్టుకున్నాను కదా, అందులో వేసేసాను. మూత పెట్టేయాలి వెంటనే. తర్వాత ఈ సెకండ్ది ఏదైతే నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, తీసి అలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలాగా పిండిలో అద్దుకొని మామూలుగానే రౌండ్ చేసుకోవాలి. దీన్ని గమనించుకుంటూ ఉండాలి. చిన్న చిన్నగా ఇట్లా బబుల్స్ వచ్చినప్పుడు తిప్పుకోవాలన్నమాట. సైమల్టేనియస్గా అన్నీ జరుగుతూ ఉండాలి, ఎందుకంటే ఈ రోటీ అయిపోయే లోపల మరి ఇది ఒత్తుకొని రెడీగా పెట్టుకోవాలి కదా. ఇక్కడ అసలు చెప్పాలంటే నాకు కన్వీనియంట్గా లేదు, ఇది ఎక్కడ తగులుతుందో అని భయంగా ఉంది. లేకపోతే అసలు ఒకసారి చేయి పెడితే మొత్తం పుల్కా రెడీ అయ్యే వరకు ఇంకా నేను హ్యాండ్ లేపను అసలు. ఇది చూసారా ఇలా వస్తుంది కదా, ఈ టైంలో మనం ఒక్కసారి తిప్పుకోవాలన్నమాట. ఎక్కువ ఎక్కువ సార్లు తిప్పాల్సిన పని లేదు. ఈ లోపల మనం ఇవన్నీ రెడీ చేసుకుంటూనే ఉండాలి. అది కాలే లోపల అస్సలు టైం వేస్ట్ చేసుకోకూడదు. మరి నెక్స్ట్ నెక్స్ట్ రెడీ అయిపోయి ఫటాఫట్ ఫటాఫట్ అయిపోవాలి కదా. ఇంట్లో వాళ్ళందరూ ఒక్క పుల్కాతో ఆగుతారా ఏంటి? నాకు తెలిసి 5-6 పుల్కాలు ఈజీగా తింటారు మనం చేసే ఈ పుల్కాలకి. చాలా బాగుంటాయి అసలు, మనకు తెలియదు మనం తింటున్నామని కూడా, అంత చక్కగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది సెకండ్ సైడ్ కూడా కాలింది కదా, ఇంకా దీన్ని తీసి మనం నిప్పుల్లో అదే పొయ్యి మీద వేసేద్దాం. ఇలా తీసేసి కొద్దిసేపు ఒక 2 నిమిషాలు ఈ హాట్ ఎయిర్ అంతా పోయే వరకు ఉంచి ఇందులో వేసేయడమే. గీ పెట్టుకునేది కూడా లాస్ట్ టైం చూపించాను కదా, దానిపైన ఎలా మనం గీ పెట్టుకుంటే బాగుంటుందని. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా గీ పెట్టియండి, వాళ్ళకి యమ్మీ యమ్మీగా ఉండాలి, మంచిగా తినాలి, గీ తినాలి వాళ్ళు. ఇంకా పెద్దవాళ్ళు అయితే కూడా తినొచ్చండి, ఎవరైతే ఇష్టం లేదో వాళ్ళు తినకండి. మంచిగా మెత్తటి వేడి వేడి పుల్కాలు పెట్టేసుకొని మంచి మన మసాలా ఎగ్ కర్రీ ఇలా ఒక 2 ఎగ్స్ పెట్టేసేసుకుంటే ఇంకేం అవసరం లేదు అసలు, చక్కగా. సో ఇక వేడి వేడి పుల్కాలు, మంచి మసాలా ఎగ్ తినేసేద్దాం రండి.
అది మంచి స్మెల్ వస్తుంది రెడీ అవుతుంటే.
మసాలా ఎగ్స్
మసాలా స్మెల్ చాలా బాగుంది, చూస్తుంటే చాలా బాగుంది, తింటే కూడా బాగుంటుంది.
చూడ్డానికే కాదు తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది.
ఎస్,
పుల్కాల్లోకి అన్నంలోకి రెండిట్లో బాగుంటుంది కదా ఇది.
కానీ ఫుల్కా, నువ్వు చేసే పుల్కా స్పెషల్. ఓ సూపర్.
అది చేస్తుంటేనే తెలిసిపోతుంది మనకు అది.
స్మెల్ బాగుంది అనుకున్నాను, చాలా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది.
Egg plus curry.
Gravy ఎలా ఉంది? గ్రేవీ, ఉప్పు కారం అన్నీ perfect.
Perfect perfect. Egg curry అంటే ఇలా ఉండాలి. హోటల్లో కూడా పర్ఫెక్ట్ చేయరు, నీళ్ళు ఎలా ఉంటారు, ఒక్కోసారి గ్రేవీ ఉండదు. ఎగ్ బాయిల్డ్ ఎగ్ లాగానే ఉంటుంది కానీ కర్రీ లాగా ఉండదు. చాలా బాగుంది.
ఇదైతే మనకు తినడానికి గ్రేవీ కూడా ఉంటుంది, నంచుకోవడానికి ఎగ్ కూడా ఉంటుంది, అన్నం కూడా సరిపోతుంది ఈ గ్రేవీ.
ప్లస్ ఎగ్ కూడా మసాలా ఫ్లేవర్ ఉంది, చాలా బాగుంది.
కానీ పుల్కాలతో ఏదైనా మసాలా కర్రీనే బాగుంటుంది కదా. సరే, మన egg masala curry super super yummy yummy. ఇందులో మనం ధనియా పౌడరు, గరం మసాలా యాడ్ చేసాం కదా, మంచి గరం మసాలా ఫ్లేవర్తో మసాలాదార్ ఎగ్స్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, నేను ఇది వేయించలేదు, ముందు పసుపు వేసి, అయినా కూడా మన ఎగ్స్ ఎంత మంచి కలర్ వచ్చాయో. మనం కూరలో వేసిందంతా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. కాకపోతే ఇంకా ఫ్రై చేసినట్టుగా ఉండాలనుకుంటే మాత్రం ఫస్ట్ మనం ఆనియన్స్ వేయకముందే ఆయిల్లో ఒక్కసారి పసుపు, కారం, ఉప్పు వేసి కొద్దిగా వేగనిచ్చి తీసి పక్కకు పెట్టేసుకొని యాజ్ it is కూర మొత్తం అయిపోయిన తర్వాత యాడ్ చేసేయండి. బాగుంటుంది కదా. సో ఇలాగే టేస్టీ టేస్టీగా మసాలాదార్ ఎగ్స్ మసాలా ఎగ్ కర్రీ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. చూసారా ఎగ్ మసాలా ఎంత బాగా అయిందో. ఇలాంటివి చాలా వంటలు ఉన్నాయండి ఇంకా. సో ఇవన్నీ మనం మన ఛానల్లో ట్రై చేద్దాము. ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye. Bye చెప్పండి.
Bye bye.
Bye.